నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కామెంట్స్. దేవాదుల ప్రాజెక్టు నిధులు కేటాయించాము. ప్రపంచ స్థాయి విద్యని అందించాలనే ఉద్దేశంతో రెండు వందల కోట్లతో ఆధునిక పాఠశాలలు నిర్మిస్తున్నాం. పాత కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆధునీకరిస్తాం. సూర్యాపేట జిల్లాను రాష్ట్రంలోనే సస్యశ్యామలం చేయడానికి కృషి చేస్తాను. నాగార్జున సాగర్ మూసీ దేవాదుల ఆయకట్టు ద్వారా పంటలు సాగుకు కృషి చేస్తాము.
ఈ జిల్లా మంత్రిగా ఈ జిల్లాలో అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో, తండాల్లో, హరిజనవాడల్లో అందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా మా ప్రభుత్వం, నేను ముందుకు పోతున్నాం. మరి సూర్యాపేట జిల్లాలో సర్వతోముఖాభివృద్ధికి, రాజకీయాలకి అతీతంగా మరి అందరికీ మేలు చేసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న విషయం మీరు గమనించాలి. రాష్ట్రంలోనే దేశంలోనే చరిత్ర సృష్టిస్తున్న సన్నబియ్యం కార్యక్రమం, కొత్త రేషన్ కార్డుల కార్యక్రమం మన జిల్లాలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. మరి నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా మన జిల్లాలో నలుమూలలా ఎక్కడెక్కడ ఇరిగేషన్ పనులు మొదలు పెట్టాలనో వేగవంతం చేయాలనో మరి చాలా మటుకు చేస్తున్న విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నా. పోయిన వానాకాలం పంటలో కానీ, పోయిన యాసంగి పంటలో కానీ మన జిల్లాలో రికార్డు స్థాయి పంట పండడం, ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి రైతు దగ్గర వరి ధాన్యం కొనుగోలు చేసి ఎంఎస్పికి మరి ధర చెల్లించి వాళ్ళ వాళ్ళ బ్యాంకు ఖాతాలో వేయడం జరిగిన విషయం గుర్తు చేస్తున్నా. నేను ముందు ప్రకటించినట్టుగా హుజూర్ నగర్ లో, కోదాడలో, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కొక్కటి రెండు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల కోట్ల రూపాయలతో మరి కడుతున్నాం. ఆ పనులు మొదలుపెట్టిన విషయం నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా కోదాడ నియోజకవర్గానికి మరి జవాహర్ నవోదయ విద్యాలయ కేంద్ర ప్రభుత్వం ద్వారా సిబిఎస్ఈ మరి మోడల్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి తీసుకొచ్చిన విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా హుజూర్ నగర్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ అగ్రికల్చరల్ కాలేజ్ మంజూరు ప్రకటించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దానికి స్థల సేకరణ కోసం పనులు జరుగుతున్నాయి. స్థల సేకరణ జరిగినాక పనులు మొదలైతే మనం చేస్తున్నాం. అదేవిధంగా చరిత్రలో నిలబడిపోయే విధంగా తుంగతుర్తి నియోజకవర్గానికి దేవాదుల ప్రాజెక్టుకి నీళ్లు తీసుకొచ్చే మరి కొత్త మంజూరు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పనులు కూడా తొందరగా మొదలైతే మొన్న రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో, ప్రారంభ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి తుంగతుర్తి నియోజకవర్గానికి దేవాదుల నుంచి, దేవాదుల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొచ్చే విషయం మరి ప్రకటి ప్రకటించిన విషయం కూడా నేను ఎంతో సంతోషంతో మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా తుంగతుర్తికి దేవాదుల నీళ్లు తీసుకురావడానికి మరి అన్ని విధాలుగా ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తున్నాను. మరి సూర్యాపేట జిల్లాలో నలుమూలన్న నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పనిసరిగా మీ ఉత్తమన్నగా మరి నిరంతరం ఈ జిల్లా అభివృద్ధికి, అందరి జీవితాల్లో వెలుగు ఉండాలని కృషి చేస్తామని మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Independence speech.
Independence Day speech.
ఈ జిల్లా ఒక గొప్ప చరిత్ర ఉన్న జిల్లా. సరే, మీలో చాలా మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అంటే ఆ గత చరిత్ర గురించి మీరు ఎవరు చెప్పకపోయిండొచ్చు, కానీ నిజాం పరిపాలన మీద సాయుధ పోరాటం మొదలైంది ఆ ఈ జిల్లాలోనే. అదేవిధంగా నిజాం పరి ఇప్పుడు మనకు తెలుసు, భారతదేశానికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వస్తే మన నిజాం స్టేట్కి సెప్టెంబర్ సెవెంటీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్వాతంత్రం రావడం జరిగింది. అది మొత్తంలో స్వాతంత్ర ఉద్యమంలో కానీ నిజాం పరిపాలన నుంచి పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం కానీ స్ట్రగుల్ కానీ సూర్యాపేట జిల్లా ఒక గొప్ప పాత్ర ఉంది. ఈ జిల్లాకు గొప్ప చరిత్ర ఉంది, చైతన్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ జిల్లా కాంట్రిబ్యూషన్ కూడా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రానికి చాలా మంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి గౌరవం, గుర్తింపు, ఖ్యాతి చెందిన వాళ్ళు కూడా ఈ జిల్లా నుంచి ఉన్న విషయం కూడా నేను మనవి చేస్తూ, మరి ఈ జిల్లాలో ఈ జిల్లా విషయంలో డిస్ట్రిక్ట్ మినిస్టర్ నా బాధ్యతగా కొన్ని విషయాల్లో నేను మళ్ళీ మీకు హైలైట్ చేస్తున్నాను. ఒకటి, ఈ ఈరోజు ఇక్కడ వచ్చిన కార్యక్రమం విషయంలో లైబ్రరీ బిల్డింగ్ కానీ, ఈ లైబ్రరీ మొత్తం జిల్లాలో లైబ్రరీ వ్యవస్థనే ఒక సమూలంగా మార్పు తీసుకొచ్చి ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడం అనే ఉద్దేశంతో అది కూడా నేను ప్రకటిస్తున్నా. బాలముని చెప్పిన మీరు నాకు ఏమేమి ప్రపోజ్ చేస్తే అన్ని కూడా మంజూరు చేస్తా. ఇప్పుడు టూ అండ్ హాఫ్ క్రోర్స్ ఇప్పుడు ఇమీడియట్ గా వచ్చినాయి, ఇంకో వన్ క్రోర్ ఎస్డిఎఫ్ నుంచి ఇస్తా, మరికొన్ని నిధులు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా మనం చేస్తున్నా. ఆ ఐదు వందల రూపాయల డొనేషన్ కార్యక్రమం కూడా మీకు ముందే ప్రకటించిన. అదేవిధంగా మీ ఈ జిల్లాలో ఇప్పుడు మార్కెట్ కమిటీల్లో, కోదాడలో ఉన్న మార్కెట్ కమిటీల్లో, హుజూర్నగర్లో మార్కెట్ కమిటీలో రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మీటింగ్ చేసి ఈ మార్కెట్ కమిటీల్లో రైతులకి ఏ విధంగా ఇంకా అదనంగా సదుపాయాలు కల్పించాలో మీటింగ్ చేసిన ఒకసారి మరోసారి ఫాలోఅప్ చేద్దాం. ఈ వారం పది రోజుల్లో ఉమ్మడి జిల్లాలో మార్కెట్ కమిటీల్లో రైతులకి ఇంకా బెటర్ ఫెసిలిటీస్ ఇవ్వడానికి ఏ విధంగా చేయాలో మనం ముందుకు పోదాం. అదేవిధంగా ఇంకొన్ని విషయాలు చెప్తే మీకు ఆ ఇది రేషన్ కార్డుల విషయంలో చివరి వ్యక్తికి వచ్చే వరకు కూడా ఈ పథకం కొనసాగుతుంది. అదేవిధంగా మీరు గమనించాలి, మా ప్రభుత్వంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్నబియ్యం విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ ఎటువంటి రాజకీయంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రజలందరికీ మేలు జరిగే విషయం మేము చేస్తున్నట్లు మీరు దయచేసి గమనించాలి. అదేవిధంగా ఆ హుజూర్ నగర్ లో ఒకే చోట వన్ బెడ్రూమ్ హౌసెస్ రెండు వేల ఒక వంద అరవై గతంలో టిఆర్ఎస్ లో, I mean TRS రాకముందే మంజూరు చేయించింది. టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ గొప్పతనం ఏంటంటే పదేళ్ల పని ఆపేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు మేము పని మొదలు పెట్టినాం. ఆ అదేవిధంగా ఇది మహిళా సంఘాలకి బ్యాంక్ లింకేజ్ లోన్స్ కానీ, వడ్డీ లేని రుణాలు కానీ నిరంతరం ఆ, అది ఫాలోఅప్ చేస్తున్నాం. మన జిల్లా హాస్పిటల్ని, ఇది మెడికల్ కాలేజ్, మరింత అభివృద్ధి పరచబడడానికి వాళ్ళకి నేను వాళ్ళు పోయినసారి నేను ఫంక్షన్కి వచ్చినప్పుడు అడిగిన మేరకు ఒక ఆడిటోరియము, ఆ మెడికల్ కాలేజ్కి బస్సులు కూడా నేను ప్రభుత్వం నుంచి మంజూరు చేయించబోతున్నాను. కొత్తగా మంజూరైన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ వెట్టెతండ మూసీపై వెట్టెతండ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ముప్పై మూడు కోట్లు, రెడ్లకుంట పాలేరు వాగుపై నలభై ఏడు కోట్లతో కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, మరి అదే పాలేరు వాగుపై శాంతినగర్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది కూడా ఒక యాభై కోట్లు. కూడా పూర్తిగా గిరిజన రైతులకు ఉపయోగపడే ఆ స్కీము అది ముప్పై ఏడు కోట్లతోని. అంటే ఇవన్నీ చిన్న చిన్న స్కీములు ఈ నదీ వాగుల ఒడ్డున నదీ వాగు నుంచి లిఫ్ట్ చేసి విధంగా చేసినాం. అదేవిధంగా పులిచింతల పవర్ ప్రాజెక్ట్ నుంచి అవుట్ఫ్లో వాటర్ నుంచి పులిచింతల నుంచి పవర్ జనరేట్ చేసి కిందికి వదిలిపెడతారు. ఆ కిందికి వదిలిపెట్టే వాటర్ నుంచి ఒక రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని మరి చింతలపాలెంలో మండలం బుగ్గమాధవరం గ్రామంలో మూడు వందల తొంభై నాలుగు కోట్లతోని ఆ మంజూరు చేసి ఇప్పుడు పనులు కూడా మొదలు పెట్టించినాం. ఎడమ కాలువ ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ ఆధునీకరణ కోసం ఏమేం చేయాలో అన్ని పనులు కూడా చేపడుతున్నాం. ఇప్పుడు ఆ సుమారు ఇప్పుడు జరుగుతున్న పనులు ఆ ఎడమ కాలువ లైనింగ్ పనులకి ఇరవై తొమ్మిది కోట్లు, ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ లైనింగ్ కి నూట ఎనభై నాలుగు కోట్లు, అదేవిధంగా జాన్పాడ్ బ్రాంచ్ కెనాల్ లైనింగ్ కి ఆ యాభై రెండు కోట్లతోని చేస్తున్నాం. అదేవిధంగా జాన్పాడు అక్కడ కృష్ణా నది మీద యాభై రెండు కోట్లతోని, సారీ యాభై రెండు సుమారు అది మూడు వందల కోట్లతోని ఆ పనులు నడుస్తున్నాయి. మూసీ ప్రాజెక్టు కాలువల ఆధునికీకరణ కూడా సరే గతం నుంచి మొదలుపెట్టిన పనులు ఇంకా ఇప్పుడు ఏమేం చేయాలో దీనికి అదనంగా కూడా నేను ఆ రైతుల నుంచి నాకు ఏమేమి వస్తే అది కూడా మంజూరు చేస్తున్నాను. ఆర్ఎన్బిలో మన జిల్లాకి మనం వచ్చిన మరి ఈ సంవత్సరంలో ఏడు వందల డెబ్బై ఆరు కోట్లతో రోడ్లు నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా పంచాయతీరాజ్ పంచాయతీరాజ్లో రెండు వందల అరవై ఒక్క కోట్లతోని మనం ఇంకా డెవలప్ చేస్తున్నాం. సంక్షేమ పథకాలు అన్ని విషయాల్లో ఆ ఉన్న సంక్షేమ హాస్టల్స్ కానీ ఆ గురుకులాలకి ఎక్కడికక్కడ నాకు ఏం రిప్రజెంటేషన్ వస్తే నేను తప్పనిసరిగా అది సీరియస్గా తీసుకుని అటెండ్ అయ్యి మన social welfare S C, S T, B C, minority ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్ని బలపరచడానికి కూడా నిరంతరం కృషి చేస్తున్నాం మనం చేస్తూ ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లాకి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనందరం కలిసి ముందుకు పోదాం. అదేవిధంగా గతంలోలా కాకుండా రాజకీయాలకు అతీతంగా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేస్తున్న విషయం కూడా మీరు గమనించాలి. ఎక్కడ కూడా మరి లా అండ్ ఆర్డర్ విషయంలో ఏమీ కాంప్రమైజ్ లేదు. ఆ గతంలో ఉండే ఉండే విధంగా అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు లేదు. చాలా స్పష్టంగా నేను చెప్పిన మరి రాజకీయ మన జిల్లా అడ్మినిస్ట్రేషన్లో రాజకీయాలకు అతీతంగా మరి ఒక ప్రశాంత వాతావరణంలో మంచి లా అండ్ ఆర్డర్ ఇస్తూ అభివృద్ధి చెందియాలి. సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందే విధంగా సూర్యాపేట జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామిగా సూర్యాపేట జిల్లాలో నిలబడాల నిలబరచాలని చెప్పి ఒక నా ఆకాంక్ష, ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. అది మొన్న కార్డ్స్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కూడా ప్రకటింప చేయించినము. ఆ ప్యాకేజ్ సిక్స్ దేని ద్వారా అయితే పాలకుర్తి, అక్కడ ఆ జిల్లాలో పాలకుర్తి, స్టేషన్ ఘన్పూర్, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి దేవాదుల నీళ్లు వస్తాయో అది సుమారు తొమ్మిది వందల కోట్ల ప్యాకేజ్. అది అది వెంటనే పనులు మొదలు పెట్టించి వేగవంతంగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మన జిల్లాకి ఇంకొక ల్యాండ్ మార్కు జవహర్ నవోదయ విద్యాలయ. ఒకటి గుర్తుపెట్టుకోండి, మంజూరైంది యాభై కోట్లు. కోదాడలో కేఆర్ఆర్ డిగ్రీ కళాశాల పంతొమ్మిది ఎకరాలు కేటాయింపు జరిగింది. ఇప్పుడు టెండర్ పిలుస్తున్నారు, పని మొదలైంది. జవహర్ నవోదయ విద్యాలయాలు రాజీవ్ గాంధీ గారు దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలో నిరుపేద విద్యార్థులకి మంచి quality English medium C B S E education కోసం స్టార్ట్ చేసిన వ్యవస్థ. ఆ వ్యవస్థ కింద మరి ఇదివరకు ఇప్పుడు నాగార్జున సాగర్లో చాలా ఎండ ఉంది నవోదయ విద్యాలయం. ఇప్పుడు మన జిల్లాలో కోదాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను ప్రకటించినట్టుగా మన పిల్లలందరికీ ఇంటిగ్రేటెడ్ అంటే అన్ని కులాలు కలిపి ఒక వరల్డ్ క్లాస్ ప్రపంచ స్థాయి విద్యను అందించాలనే ఉద్దేశంతో హుజూర్ నగర్లో గడ్డిపల్లి గ్రామంలో, కోదాడలో చిలుకూరు గ్రామంలో, తుంగతుర్తిలో తండ గ్రామంలో,
తొండ తొండ తొండ.
కొండ తొండ తొండ గ్రామంలో రెండు వందల కోట్లు each Young India Integrated Residential School మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడెక్కడ నీటి వనరులు ఉన్నాయో కృష్ణానది ఎంబడి, మూసీ నది ఎంబడి, పాలేరు ఆ, పాలేరు వాగు మీద, మునేరు వాగు మీద ఎక్కడెక్కడ నీటి వసతి ఉన్నాయో నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా పాత ఇరిగేషన్ స్కీమ్లని పునరుద్ధరణ చేయడం, కొత్త స్కీములు మంజూరు చేయడం చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఈ మూడున్నరేళ్లలో సూర్యాపేట జిల్లా సస్యశ్యామలం చేసే విధంగా మరి ఇరిగేషన్ మినిస్టర్ కూడా నేను ముందుకు పోతా అని చెప్పి నేను మాటిస్తున్నా. యాక్చువల్లీ యాదృచ్ఛికంగా జరిగినా మరి నేను ఎందుకు నా అదృష్టంగా భావిస్తున్నా అంటే నేను ఇరిగేషన్ మినిస్టర్ ఇది మూడో, నేను ఏడు సార్ల నాగార్జున ఆయకట్టు కిందనే సెవెన్ కంట్రీ కంట్రీస్ టైం మూడోసారి వరుసగా నాగార్జున సాగర్ డ్యాము ఐదు వందల తొంభైకి ఫిల్ అయింది. యాసంగిలో అది ఫైవ్ నైన్టీకి ఫిల్ కావడం కొద్దిగా రేరే. ఓకే, పోయిన వానాకాలం మన యాసంగి మరియు వానాకాలం. ఓకే, ఆ, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి నీళ్లు మనకి రావడానికి మరింత దోహదపడడానికి ఎస్ఆర్ఎస్పి రిజర్వాయరు ఒక థర్టీ పర్సెంట్ పూడికలతో, సిల్టేషన్తో, సెడిమెంటేషన్తో నిండుకుపోయి రిజర్వాయర్ కెపాసిటీ తగ్గింది. ఎస్ఆర్ఎస్.
డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ కూడా మనం ఆ, ఇప్పుడు కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఓకే, దాని ద్వారా కూడా మనకి ఇంకా ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. అదే విధంగా మూసీ కింద ఆ ఆయకట్టు కానీ, నాగార్జున సాగర్ కింద ఆయకట్టు కానీ, ఎస్ఆర్ఎస్పి కింద ఆయకట్టు కానీ, దేవాదుల కింద ఆయకట్టు కానీ అన్నిటికి కూడా మనం తప్పనిసరిగా అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా సూర్యాపేట జిల్లా ఇవన్నీ ఒక ఈ డెవలప్మెంట్ అంతా కూడా మరో లెవెల్కి మరి ఒక సమూల మార్పులు తీసుకొస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా.